Hello everyone, welcome to madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఈ మధ్య రోజుల్లో ఎక్కడ చూసినా కూడా ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళని బాధ పెడుతున్న సమస్య ఏంటంటే గ్యాస్ ట్రబుల్ అనమాట. సో ఈ గ్యాస్ ట్రబుల్ తోటి ఏంటంటే వీళ్ళకి మోషన్ అనేది సరిగ్గా రాదనమాట. బాత్రూంలోకి వెళ్తే చాలు వీళ్ళు ఆ మోషన్ని ఫ్రీ చేయడం కోసం పెద్ద యుద్ధమే చేస్తారనమాట. సో అది వచ్చినట్టు ఉంటుంది, బట్ రాదనమాట. ఏదో కొంచెం కూర్చుంటారు, ఆ తర్వాత ఇంక రాదులే అనేసి బయటకు వచ్చేస్తారు. మళ్ళీ కడుపు నొప్పి అనేసి మళ్ళీ లోపలికి వెళ్తారనమాట. అయినా కూడా వస్తుందా? రాదనమాట. మళ్ళీ ఇట్లా బయటకు వస్తారు, మళ్ళీ లోపలికి వెళ్తారు. ఈ విధంగా ఒక అర్ధ గంట నుంచి గంట వరకు కష్టపడుతూ ఉంటారు. లాస్ట్కి అది రాక ఇంక రాదు, దీనికోసం ట్రై చేయడం వేస్ట్ అన్నట్టుగా ఓ సిగరెట్ తాగు, లేకపోతే ఓ టీ తాగు, ఓ కాఫీ తాగేసో మళ్ళీ లోపలికి వెళ్తారనమాట. సో ఇది ఇలా చేసినా కూడా కొంతమందికి రాదు. సో అందుకోసమే సాయంత్రం పొద్దున ఒక ట్యాబ్లెట్ని తింటారు, మళ్ళీ మార్నింగ్ ఫ్రీగా వచ్చేస్తుంది. ఇంకా అట్లనే ప్రతిరోజు ఒక ట్యాబ్లెట్ తినడం, మళ్ళీ మోషన్ ఫ్రీ చేయటం, మళ్ళీ ట్యాబ్లెట్ తినటం, మళ్ళీ మోషన్ ఫ్రీ చేయటం. సో ఈ విధంగా కష్టాలు పడుతూ ఉంటారనమాట. అయితే చాలామందికి ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అది ఒక యుద్ధంలాగా అనిపిస్తుంది అనమాట. బట్ ఈ ప్రాబ్లం లేని వాళ్ళు కనుక వాళ్ళని చూస్తే కనుక ఏంట్రా వీడు బాత్రూమ్ కూర్చునేదానికి ఇంత కష్టపడుతున్నాడు, అసలు ఏం తిన్నావురా ముందు రోజు అనేసి ఇట్లా కామెంట్ చేస్తూ ఉంటారనమాట. సో ఇట్లాంటి బాధలు మీకు ఉండకూడదు అంటే కనుక, ఒకవేళ కనుక మీకు ప్రాబ్లం ఉన్నట్టయితే కనుక ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు ఉన్నటువంటి ప్రాబ్లం అనేది ఈజీగా వెళ్ళిపోతుందన్నమాట. దీనికోసం వందలు వేలు ఖర్చు పెట్టాల్సిన అస్సలు అవసరం లేదు. దీనికోసం వందలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఈజీగానే మీ ఇంట్లోనే దొరికినటువంటి రెండు ఐటమ్స్ తోటి ఈ ప్రాబ్లమ్ని మీరు క్లియర్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఏం లేదండి, ఒక తమలపాకును తీసుకునేసేయండి ఇట్లా అరచేతిలోకి పరగడుపునండి. సో ఒక తమలపాకును తీసుకునేసి దాంట్లోనే ఏంటంటే ఒక స్పూన్ తేనెను వేయండి, ఒక స్పూన్ ఆముదం వేయండి. రెండింటిని ఇట్లా బాగా కలిపేసి అట్లా నాకేసేయండి. నాకినా ఓకే, లేకపోతే దాన్ని తినేసినా ఓకే. అంటే ఆకును తినాల్సిన అవసరం లేదు. ఆకు పైన నేను చెప్పిన ఈ రెండు ఐటమ్స్ని వేసేసి బాగా ఇట్లా మిక్స్ చేసేసి తినేయాలన్నమాట, నాకేయాలన్నమాట. ఆకునైతే పక్కన పెట్టేసేయాలి. తర్వాత ఏంటంటే గోరువెచ్చని నీళ్ళని ఒక గ్లాస్ తీసుకుని మీరు తాగేయాలన్నమాట. ఆ తర్వాత చూడండి, కేవలం ఒక నిమిషంలోనే, ఒక నిమిషం లేదా ఐదు నిమిషాల లోపలనే మీకు బాత్రూమ్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ఇట్లా రావడం స్టార్ట్ అయిన తర్వాత మీరు వెంటనే బాత్రూంలోకి కనుక వెళ్ళినట్టయితే ట్వంటీ ఒక ట్వంటీ సెకండ్స్లోనే ఈ బాత్రూమ్ అనేది మీకు ఫ్రీగా వచ్చేస్తుంది. దీనికోసం ముందులాగా మీరు కష్టపడి యుద్ధం చేసినట్టు చేయాల్సిన పనే లేదు. వచ్చినట్టు ఉండి మళ్ళీ రాకపోవటం ఇట్లా అసలు ఏమి ఉండదు అనమాట. మీరు స్టార్ట్ చేస్తారా ఒకేసారి మొత్తం వచ్చేస్తుంది. ఆ తర్వాత బ్యాలెన్స్ అనేది ఏమీ ఉండదన్నమాట. ఈ విధంగా రెండు సార్లు లేదా మూడు సార్లు అట్లా అవుతుందన్నమాట. తర్వాత కనుక మీకు ఒకవేళ నీరసంగా అనిపించినా, మోషన్స్ ఎక్కువగా వెళ్తూ ఉన్నా కూడా బాగా చల్ల నీళ్ళు ఉంటాయి చూడండి, వీటిని ఒక గ్లాస్ తాగేయండి. తాగేసిన తర్వాత మీకు మోషన్స్ అనేటివి ఆగిపోతాయి. ఒకవేళ మీకు నీరసం తగ్గిపోవాలన్నా లేకపోతే మోషన్స్ ఆగిపోవాలన్నా ఈ చల్ల నీళ్ళు ఉపయోగపడతాయి. ఇవి కుండ నీళ్ళైనా సరే, ఫ్రిడ్జ్ నీళ్ళైనా సరే. ఈ విధంగా మీరు తాగితే కనుక ఈజీగా ఆ మోషన్స్ అనేవి స్టాప్ అయిపోతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మోషన్స్ మీకు స్టార్ట్ అవ్వాలి అంటే కనుక ఆముదం తేనె కలిపినటువంటి ఇది తాగాలి. తర్వాత గోరువెచ్చని నీళ్ళు తాగాలి. ఒకవేళ ఈ మోషన్స్ ఆగిపోవాలి అనుకుంటే చాలా చల్లగా ఉన్నటువంటి నీళ్ళు, కొండ నీళ్ళైనా సరే ఫ్రిడ్జ్ నీళ్ళైనా సరే ఒక గ్లాసును తాగేయాలి. ఆగాలి అంటే చల్ల నీళ్ళు, మోషన్స్ వెళ్ళాలి అంటే వేడి నీళ్ళు. ఇది బాగా గుర్తుపెట్టుకొని ఈ ఫార్ములాని ఫాలో అయిపోండి. సో ఈ విధంగా చేయటం వల్ల మీకు మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది. నెక్స్ట్ టైం మీకు మోషన్స్ రావాలన్నా కూడా ఫ్రీగా వచ్చేస్తాయి. దీని ఏదో ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు. మీకు ఎప్పుడైతే ఈ ప్రాబ్లం అనిపిస్తుందో ఆ విధంగా చేయండి. ఇంతకు ముందు ఎప్పుడు మీరు చేయలేదు అంటే కనుక వరుసగా ఒక మూడు రోజులు చేయండి. ఆ తర్వాత మీరు చేయాల్సిన పని లేదు. ఈ విధంగా మీకు ఎప్పుడు ప్రాబ్లంగా అనిపించిందో, ఎప్పుడైతే మీకు బాత్రూమ్ సరిగ్గా రాకుండా ఉందో అప్పుడు చేస్తే సరిపోతుందన్నమాట. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. దీనికోసం లక్షలు ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కనీసం వందలు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా దీనికోసం ఏదో పెద్ద కష్టపడిపోవాల్సిన అవసరం అయితే అంతకంటే లేదనమాట. ఈజీ వేలో సింపుల్గానే మీకు దగ్గర దొరికేటువంటి ఐటమ్స్ తోటి మీకు బాత్రూమ్ని ఫ్రీగా మీరు పాస్ చేసేయచ్చు అనమాట. ఓకేనా? సో ఇదేదో ఎవరెవరో ఇప్పుడు కనిపెట్టింది అయితే కాదండి. పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఉన్నారు కదా, సో వీళ్ళు ఫాలో అయినటువంటి ఫార్ములా ఇది. సో ఇట్లాంటి చిన్న చిన్న ఫార్ములాను వాళ్ళు ఉపయోగించి ముందు కాలంలోనే వీళ్ళకి మలబద్ధక సమస్యలు ఉండేటివి కాదు, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్స్ ఉండేటివి కాదు. అలాగే వీ ఈ మలబద్ధక కారణంగా వేరే కొన్ని చిన్న చిన్న జబ్బులు వస్తాయి కదా, సో చిన్న చిన్న వ్యాధుల్ని సైతం వీళ్ళు దూరం చేసేసుకునే వాళ్ళు అనమాట. లైక్ ఏంటంటే మలబద్ధక సమస్య ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో అట్లాంటి వాళ్ళకు ఫ్యూచర్లో మొలలు వచ్చే సమస్య కూడా ఉందన్నమాట. సో మొలలు వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. సో అట్లాంటి సమస్యలు కూడా వీళ్ళు క్లియర్ చేసుకునే వాళ్ళు అనమాట. అంటే రాకుండా ముందుగానే జాగ్రత్త పడేవాళ్ళు అనమాట. సో అందుకోసమే మీలో ఎవరికైనా మలబద్ధక సమస్య ఉన్నట్టయితే ఇప్పుడు నేను చెప్పినట్టు తమలపాకు మీద ఆముదము అలాగే తేనె రెండు వేసేసి మీరు నాకినట్టయితే కనుక మీకు ఈ సమస్య అనేది క్లియర్ అయిపోతుంది. తర్వాత గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తాగాలి, అది మర్చిపోకూడదు అనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఏంటంటే చిన్నపిల్లలు మీరు గమనించినట్టయితే ఈ సరిగా వాళ్ళకి బాత్రూమ్ రాదు, కూర్చుంటారు సరిగ్గా రాదు, మళ్ళీ బయటకు వస్తారు, మళ్ళీ లోపలికి వెళ్తారు, రాదు. పైగా ఏంటంటే వాళ్ళకు కడుపు నొప్పి ఎక్కువ వస్తుంది అనమాట. దీనికి తోడు తలనొప్పి కూడా వచ్చేస్తుంది. ఈ రెండు ప్రాబ్లమ్స్ తోటి పాపం వాళ్ళు నీరసంగా డల్గా బాధపడుతూ ఉంటారనమాట. ఏ పనిలోనే యాక్టివ్గా ఉండలేరు, ఏ పని మీద ఫోకస్ చేయలేరనమాట. ఇది చిన్నపిల్లలనే కాదు పెద్దవాళ్ళం కూడా అంతే. సో ఏ పని మీద సరిగ్గా ఫోకస్ చేయలేమన్నమాట. సో ఇట్లాంటి సమస్యలు మనకు ఉండకూడదు అంటే కనుక ఇట్లాంటివి అంటే కెమికల్ ఫార్ములాస్ ఏవి యూజ్ చేయకుండా, కెమికల్ వేలో మనం ఇలాంటి టిప్స్ని యూజ్ చేయకుండా హోమ్ మేడ్ రెమెడీస్ తోటి ఇట్లాంటి వాటిని ఉపయోగించి మనం వాటిని తొలగించుకున్నట్టయితే కనుక మనకు సైడ్ ఎఫెక్ట్లు ఏవి రావు అనమాట. అట్ the same time డబ్బులు ఖర్చు కూడా ఉండదన్నమాట. సో అందుకోసమే నేను మీతో ఈ వీడియోలో ఈ విషయం అనేది మీతో షేర్ చేశాను, చాలామందికి యూజ్ అవుతుంది అనేసి. సో మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీరు నీళ్ళను కూడా ఎక్కువ తాగాలండి. లైక్ ఏంటంటే కొంతమంది దప్పిగా అయినప్పుడు మాత్రమే నీళ్ళు తాగుతారు, అన్నం తినేటప్పుడు మాత్రమే నీళ్ళు తాగుతారు. దాని కారణంగా ఏంటంటే మన బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది అనమాట. ఇన్ కేస్ మీ టాయిలెట్లో కొంచెం తేమ శాతం ఏదన్నా ఉన్నా దాన్ని కూడా బాడీ పీల్చేసుకుంటుంది. తద్వారా ఏంటంటే మీ బాడీలో మీ టాయిలెట్ ఉంటుంది కదా, చాలా గట్టిగా అయిపోయి కూర్చునేటప్పుడు బ్లడ్ పడతా ఉంటుందన్నమాట.
సో ఇది ఇలాగే కంటిన్యూ అయితే కొద్ది రోజుల తర్వాత మీకు మొలలు వచ్చే అవకాశం ఉంది. సో ఇట్లా మొలలు రాకూడదు, మీ టాయిలెట్ గట్టిగా రాకూడదు, ఫ్రీగా ఉండాలి అంటే ఇట్లాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి. అట్ the same time నీళ్ళను మనకు దప్పిక అయినా కాకపోయినా ఒక రోజుకి ఐదు నుంచి ఆరు ఏడు లీటర్ల నీళ్ళను కనుక తాగినట్టయితే మనకి ఉన్నటువంటి ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. అట్ the same time ఫ్యూచర్లో కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. సో మనకి ఈ నీళ్ళను ఎక్కువగా తాగటం వల్ల ఏంటంటే ఇట్లా ఆరోగ్య సమస్యలు దూరం అవ్వడంతో పాటు మనం అందాన్ని కూడా పెంచుకోవచ్చు అనమాట. మన చర్మం ఏంటంటే గ్లోయింగ్గా కనిపిస్తుంది, మన బ్లడ్ ఏంటంటే చాలా బాగా ప్యూరిఫై అవుతుందన్నమాట. సో అన్నిటికీ కారణం ఏంటంటే నీళ్ళే. నీళ్ళని బాగా తాగితే మనకు ఉన్నటువంటి సమస్యలు ఆల్మోస్ట్ ఆల్ దూరం అయిపోతాయి అనమాట. ఓకేనా? పెద్దవాళ్ళల్లో ఈ మలబద్ధక సమస్య అనేది నార్మలే అండి. ఎందుకంటే వాళ్ళల్లో ఈ బౌల్ మూమెంట్ అనేది చాలా స్లోగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది కామన్. కానీ ఇప్పుడున్నటువంటి యంగ్స్టర్స్కి సైతం, చిన్న పిల్లలకు సైతం ఈ మోషన్ ప్రాబ్లం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉందన్నమాట. సో దీనికి కారణం ఏంటంటే వాళ్ళు తీసుకునే ఫుడ్లో ఏంటంటే పీచు పదార్థం అనేది చాలా తక్కువగా ఉండటం వల్ల అనమాట. సో పీచు పదార్థం కనుక బాగా ఉన్నట్టయితే మన మన మోషన్ కూడా మనకు ఫ్రీగా అయిపోతుంది. అలా కాకుండా మనం తీసుకునే ఫుడ్ జంక్ ఫుడ్ అయ్యి, హోటల్ ఫుడ్ అయ్యి, అంటే ఇట్లా బయట ఫుడ్ కనుక ఎక్కువ తిన్నట్టయితే అందులో పీచు పదార్థం అనేది చాలా తక్కువ ఉంటుంది, ఆయిల్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది, అలాగే మనకు కొలెస్ట్రాల్ లెవెల్ పెంచే విధంగా ఆ ఫుడ్ అనేది ఉంటుందన్నమాట. సో అందుకోసమే పీచు పదార్థం కనుక మీకు తక్కువగా ఉన్నట్టయితే ఫుడ్లో ఈ మలబద్ధక సమస్య అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో మీరు ఈ వాటర్ ఎక్కువ తీసుకుని నేను చెప్పిన చిట్కాను ఫాలో అయ్యి, అలాగే ఈ పీచు పదార్థం కనుక ఉన్నటువంటి ఫుడ్ని ఎక్కువగా తీసుకున్నట్టయితే ఈ మలబద్ధక సమస్య అనేది చిన్నపిల్లల్లోనే కాదు పెద్దవాళ్ళకు సైతం ఈ క్లియర్ అయిపోతుంది అనమాట. అంటే కొంచెం ఒక ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ ఉన్నటువంటి పెద్దవాళ్ళకి ఏంటంటే ఎట్లాంటి ఫుడ్ తీసుకున్నా కూడా వాళ్ళకి నార్మల్గా మోషన్ అయితే ఫ్రీ అవుతుంది, కానీ చాలా అంటే చాలా ఫ్రీగా అయితే అవ్వదు. వీళ్ళకి మలబద్ధక సమస్య అనేది కొంచెం కామన్గా ఉంటుందన్నమాట. Because ఎందుకంటే అది వీళ్ళకి బౌల్ మూమెంట్ అనేది చాలా స్లోగా ఉండటం వల్ల అట్లా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏజ్ అయిపోయి ఉంటుంది కదా, సో అందుకోసం అనమాట. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ముందు ఫ్యూచర్ అంటే పాస్ట్లో ఏంటంటే వీళ్ళు ఎక్కువగా మెడిసిన్ యూస్ చేసి ఉంటారనమాట. దాని ఎఫెక్ట్ వల్ల కూడా వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనకు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి మోషన్ అనేది ఫ్రీగా అవ్వదు. ఒకవేళ వీళ్ళు ట్యాబ్లెట్స్ని యూస్ చేసినా లేకపోతే చిన్న చిన్న టిక్ చిట్కాలను యూస్ చేసినా వాళ్ళ బాడీ దానికి తొందరగా స్పందించదనమాట. సో అందుకోసమే ఇప్పుడు మీరైనా సరే మేమైనా సరే ఎవరిమైనా సరే మనకు ఏజ్ తక్కువగా ఉన్నప్పటి నుంచి కూడా మనకు మెడిసిన్ అనేది తక్కువ తీసుకోవాలంటే ఇంగ్లీష్ మెడిసిన్ అనేది తక్కువ తీసుకోవాలి. మన ఇంట్లో దొరికినటువంటి పదార్థాలతోటి హోమ్ మేడ్ రెమెడీస్ చేసుకునేసి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ని కనుక దూరం చేసుకున్నట్టయితే ఫ్యూచర్లో మనం కూడా ఈ మెడిసిన్కి అలవాటు పడిపోయి మన బాడీ స్పందించకుండా ఉండదన్నమాట. సో మంచి మంచి ఫుడ్ తీసుకుని ఆ హోమ్ మేడ్ రెమెడీస్ తోటి ఇట్లాంటి చిట్కాలను ఫాలో అయితే మనకు ఫ్యూచర్లో ఏంటంటే ఇట్లా సైడ్ ఎఫెక్ట్లు రావు, మన బాడీ దేనికైనా సరే తొందరగా రెస్పాండ్ అవుతుందన్నమాట. ఓకేనా?